bigg boss హౌస్లో ఎందుకింత వివక్ష? మాధురి గారు తప్పు చేస్తే ఒక్క మందలింపు కూడా లేదు. ఎందుకు? ఆమెకు బయట పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టా? కళ్యాణ్ విన్నింగ్ రేస్లో ఉన్నాడు కాబట్టి సెల్యూట్లు, బీప్ సౌండ్స్ వేసేంత మాటలు మాట్లాడినా అక్షింతలు ఉండవు. సుమన్ గారు ఏమి మాట్లాడకపోయినా, ఏమి ఆడకపోయినా, నామినేషన్స్ లో సరిగ్గా పాయింట్స్ పెట్టకపోయినా, టాస్క్లు సరిగ్గా ఆడకపోయినా వీకెండ్ లో మాత్రం అప్రిసియేషన్స్ ఉంటాయి. ఫోటోలు చింపడాలు లాంటివి ఉండవు. ఇక తనూజ గురించి మాట్లాడవలసిన అవసరమే లేదు. ఆమెను ఎవరైనా ఎదుర్కొంటే bigg boss వాళ్ళని వేసేసుకుంటాడు. వీడియోలు చూపించి ఇరకాటంలో పెట్టి రకరకాల ప్రశ్నలు వేస్తాడు. ఎందుకు bigg boss ఎందుకింత పార్షాలిటీ చూపిస్తున్నాడు? సంజన గారిని శనివారం ఎపిసోడ్ లో గంట సేపు ఆమెను అలా గ్రిల్ చేయడం ఎంతవరకు కరెక్ట్? సంజన గారి కన్నా ముందే మాధురి గారు రీతు మీదకు వెళ్లి మొహం మీద మొహం పెట్టి మీది అన్హెల్దీ బాండ్, ఇన్ఆర్గానిక్ బాండ్ అని అనలేదా? మరి ఆ వీక్ ఎండ్ లో వచ్చిన నాగార్జున సారు ఒక్క మాట కూడా మాధురి గారిని అడగలేదే. హౌస్ మేట్స్ అందరినీ ఆమె చేసింది కరెక్టా కాదా అని ప్రశ్నించలేదే, అభిప్రాయం అడగలేదే. రీతు కెప్టెన్ అయిన టాస్క్ లో సుమన్ గారు సరిగ్గా పెట్టని విషయం సరిగ్గా చూడకుండానే వెళ్ళు పైకెళ్ళు అని చెప్పి మళ్ళీ నేను అలా అనలేదు అన్న తనుజ వీడియో చూపించి ఎందుకు అడగలేదు? అంత పెద్ద కెప్టెన్సీ టాస్క్ లో ఫైనల్ రౌండ్ లో తప్పు చేసిన తనుజ తప్పు తప్పు కానే కాదు, సంచాలక డిసిషన్ is final అంటారు. కానీ అదే ఒక ప్రమోషనల్ టాస్క్ లో ఫ్రీగా వచ్చే ఒక సర్ఫ్ ప్యాకెట్ కోసం గొడవ పడే తనూజ పక్షాన చేరి మరకలు ఉన్నా నువ్వు వాళ్ళకి ఎలా ఇస్తావని నాగార్జున సారు దివ్యాని క్వశ్చన్ చేస్తారు. అంతేనా? సండే టాస్క్ లో తనుని సంచాలక్ చేసి బెస్ట్ సంచాలక్ అన్న బిరుదును కూడా ఇస్తారు సార్. అసలు సంజన గారిని అంతగా అవమానించవలసిన అవసరం ఏముంది? ఆమె సారీ చెప్పడానికి రెడీగా లేనప్పుడు ఒక్కసారి కన్ఫెషన్ రూమ్ లోకి పిలిచి ఆమెకి అర్థం అయ్యేటట్టు చెప్పొచ్చు కదా. హౌస్ మేట్స్ అందరి ముందు ఆమెకు బయట ఉన్న ఇష్యూ గురించి మెన్షన్ చేయాల్సిన అవసరం ఏముంది? అలాంటప్పుడు అందరికీ సంబంధించిన బయటి విషయాలను కూడా మెన్షన్ చేయాలి కదా. ఆమె బయటికి వెళ్ళిపోవాలా వద్దా అనేది వీళ్ళ నలుగురికి ఎందుకు, వాళ్ళెందుకు డిసైడ్ చేయాలి? తనుజ కాఫీ ఎక్కడ సాక్రిఫైస్ చేసింది? కాఫీ పౌడర్ బాటిల్స్ దాచుకుని మరీ తాగుతుంది కదా ఆమె. సంజన గారు దొంగతనం చేస్తే తప్పు, కానీ కెప్టెన్ గా ఉండి రీతు తనుజ కోసం కాఫీ పౌడర్ దాచేస్తే తప్పులేదు. సంజన గారి దొంగతనాల గురించి నచ్చని సుమన్ గారికి తనుజ కాఫీ పౌడర్ దొంగతనం క్యూట్ గా అనిపిస్తుంది. ఇవేవి కూడా నాగార్జున గారు ప్రశ్నించారు. కెప్టెన్ గా ఉన్న రీతు వేరే వాళ్ళ నామినేషన్ లోకి దూరి అంత పెద్ద గొడవ చేసింది, అది కూడా రాంగ్ పాయింట్ పట్టుకుని. మరి ఆమెకి బ్యాడ్ కెప్టెన్ అన్న బిరుదైనా ఇవ్వాలి కదా కనీసం. రీతు డిమాండ్లు గొడవ పడుతున్నప్పుడు ఎన్నోసార్లు సంజన గారు వాళ్ళని సముదాయించడానికి ట్రై చేస్తున్నప్పుడు రీతు ఆవిడని ఎలా అవమానించిందో ఆ వీడియోలు కూడా వేసి చూపించాలి కదా. సంజన వైపు కూడా మాట్లాడాలి కదా. ప్రేక్షకులు గమనించట్లేదు అనుకుంటున్నారా? గమనించినా నాకేంటి అనుకుంటున్నారా?